Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 25th september యొక్క కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా తొలిసారిగా వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మీకు ఈ డైలీ current affairs ఇనిషియేటివ్ నచ్చినట్లయితే మన ఛానల్ని మరియు మన వీడియోని లైక్ చేయండి. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి సమావేశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఇండియా పసిఫిక్ ద్వీప సహకార వేదిక అనేది వార్తల్లో నిలవడం జరిగింది. Forum for India Pacific Island Cooperation అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. భారత విదేశాంగ మంత్రి ఇటీవల ఈ Forum for India Pacific Island Cooperation విదేశాంగ మంత్రుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఓకే, దీన్ని ఎవరు నిర్వహించడం జరిగింది అంటే భారత విదేశాంగ మంత్రి దీన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన అంశాలు మనం అబ్జర్వ్ చేస్తే పునరుత్పాదక శక్తి ప్రాజెక్టులకు భారతదేశం అనేది మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ఇండో పసిఫిక్ రీజియన్లో పునరుత్పాదక శక్తి ప్రాజెక్టులకు భారతదేశం అనేది మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ పసిఫిక్ ద్వీపాల్లో సైబర్ భద్రత, డిజిటల్ పేమెంట్స్, ఆరోగ్య రంగ సహకారాన్ని అందించడం ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. సముద్ర వనరుల పరిరక్షణ, బ్లూ ఎకానమీ కోసం ప్రత్యేక నిధులను కూడా కేటాయించడం జరిగింది. భారతదేశం అనేది ఈ బ్లూ ఎకానమీ కోసం ప్రత్యేక నిధులను కేటాయించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ సమావేశాన్ని ఎవరు తీసుకొచ్చారు, ఎవరు నిర్వహించారు అంటే భారత విదేశాంగ మంత్రి దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీని ఫుల్ ఫామ్ ఏమిటి అంటే Forum for India Pacific Island Cooperation. Forum for India Pacific Island Cooperation. 2024-25లో భారత్ ఈ దేశాలకు సౌర ప్యానెల్, వాతావరణ అనుకూల ప్రాజెక్టులకు, డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ కోసం మల్టీ మిలియన్ డాలర్ ప్యాకేజీలను ప్రకటించడం జరిగింది. భారతదేశం అనేది ఈ సోలార్ గురించి, వాతావరణ అనుకూల ప్రాజెక్టుల కోసం మరియు blue economy, disaster risk reduction కోసం మల్టీ మిలియన్ డాలర్ ప్యాకేజీలను ప్రకటించడం జరిగింది. యాక్చువల్గా ఈ ఫారంని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే 2014లో దీన్ని స్థాపించడం జరిగింది. ఈ ఫారం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే భారతదేశం మరియు పసిఫిక్ సముద్రంలోని 14 చిన్న ద్వీప దేశాల మధ్య ఆర్థిక, సాంకేతిక, వాతావరణ, సముద్ర భద్రత మరియు అభివృద్ధి సహకారాన్ని బలపరచడం ఈ ఫారం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఈ ఫారంలో టోటల్గా ఎన్ని దేశాలు కలవు అంటే 14 పసిఫిక్ దేశాలు కలవు. ఇది భారతదేశం యొక్క యాక్ట్ ఈస్ట్ విధానంలో భాగంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా భారతదేశం అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. ఎప్పుడు తీసుకొచ్చిందంటే 2014లో దీన్ని తీసుకురావడం జరిగింది. టోటల్గా ఇందులో 14 పసిఫిక్ దేశాలు కలవు. ఇందులో సభ్య దేశాలుగా 14 పసిఫిక్ దేశాలు కలవు. అవి కుక్ దీవులు, ఫిజీ, కిరిబాటి, మార్షల్ దీవులు, మైక్రోనేషియా, నౌరు, నియు, సమోవా, సోలమాన్ దీవులు, Palau, Papua New Guinea, Tonga, Tuvalu, Vanuatu. ఈ 14 కూడా పసిఫిక్ ప్రాంతాల్లో ఉన్న దేశాలు. ఈ పసిఫిక్ ప్రాంతాల్లోని 3 ప్రధాన సమూహాల్లో వీటిలో ఇవి భాగంగా ఉండడం జరిగింది. ఓకే, 3 ప్రధాన సమూహాల్లో ఈ 14 దేశాలు అనేవి భాగంగా ఉండడం జరిగాయి. అవి మెలనేషియా, మైక్రోనేషియా, పాలినేషియా. ఈ 3 ప్రధాన సమూహాల్లో ఈ 14 దేశాలు అనేవి ఉండడం జరిగింది. ఈ 14 దేశాలతో కలిపి భారతదేశం అనేది ఈ ఫారంను తీసుకురావడం జరిగింది. తాజాగా భారతదేశ విదేశాంగ మంత్రి ఈ ఫారంను ప్రారంభించడం జరిగింది. Forum for India Pacific Island Cooperation అనే ఫారంను ప్రారంభించడం జరిగింది. ఈ ఫారంలో భారతదేశం యొక్క లక్ష్యాలు మనం అబ్జర్వ్ చేస్తే వాతావరణ మార్పు కోసం, సముద్ర భద్రత, ఆర్థిక అభివృద్ధి, మానవ వనరుల అభివృద్ధి కోసం భారతదేశం అనేది ఫోకస్డ్గా ఉండడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో దీన్ని ఎవరు తీసుకొచ్చారు, ఈ ఫారం నేమ్ ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పోర్టల్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా Election Commission of India ECI నెట్ను అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, నూతన ఫీచర్లతో ఈ పోర్టల్ను తీసుకురావడం జరిగింది. ఈ పోర్టల్ని ఎవరు తీసుకురావడం జరిగింది అంటే Election Commission of India ECI net అనే పేరుతో ఈ పోర్టల్ను తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా 2024లో దీన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు కొత్త ఫీచర్తో 2025లో దీన్ని నూతనంగా అప్డేట్ చేయడం అనేది జరిగింది. దీని యొక్క ఫుల్ ఫామ్ ఏమిటి అంటే Election Commission of India network. Election Commission of India network. ఈ portal name Election Commission of India network. ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియను పూర్తిగా డిజిటలైజ్ చేయడం. అంటే వాటర్ లిస్ట్ కానీ, తొలగించడం కానీ, సమస్యలు కానీ, కేసులు కానీ ప్రతి ఒక్కటి కూడా డిజిటలైజ్ చేయడం ఈ పోర్టల్ యొక్క ముఖ్య లక్ష్యం. పారదర్శకతను పెంచడం, ఓటర్లకు సులభమైన సేవలను అందించడం ఈ పోర్టల్ యొక్క ప్రధాన లక్ష్యం. ఈ పోర్టల్లో తాజాగా తీసుకొచ్చిన ఫీచర్స్ మనం అబ్జర్వ్ చేస్తే ఏదైనా ఒక ఓటర్ నుంచి ఒక మెంబర్ని తొలగించాలన్నా, యాడ్ చేయాలన్నా ఆధార్ లింక్డ్ మొబైల్ వెరిఫికేషన్ అనేది తప్పనిసరి అనేది చేయడం జరిగింది. వాటర్ రిజిస్ట్రేషన్ లేదా పేరు తొలగింపు లేదా సవరణ వంటి సేవలను దరఖాస్తు చేసుకునేవారు ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్తో ఈ సైన్ ద్వారా గుర్తింపును నిర్ధారించాలి. ఓకే, ఖచ్చితంగా కూడా ఓటర్ లిస్టులో పేరును తొలగించాలన్నా, యాడ్ చేయాలన్నా కూడా ఆధార్ వెరిఫికేషన్తో ఉన్న నెంబర్తో మాత్రమే లాగిన్ అనేది అవ్వాల్సిన అవసరం అనేది ఉంది. అందుకోసమే ఈ పోర్టల్ను నూతన ఫీచర్తో అప్డేట్ చేయడం జరిగింది. ఓకే, తాజాగా మన అపోజిషన్ లీడర్ కూడా ఈ ఓటర్ లిస్టుపై చాలా ఎలిగేషన్స్ అనేది చేయడం జరిగింది. దానికి కౌంటర్గా ఎలక్షన్ కమిషన్ అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఫ్యూచర్లో ఎటువంటి పేరు తొలగింపు కోసమైనా ఖచ్చితంగా మొబైల్ నెంబర్తోనే లింక్ అవ్వాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. ఇది డాక్యుమెంట్ సబ్మిషన్ మరియు ఫిజికల్ సంతకాలను తగ్గించి పేపర్లెస్ ప్రాసెస్ను సాధ్యం చేయనుంది. ఓకే, ఇప్పటి వరకు కూడా ప్రతిసారి హై డాక్యుమెంట్స్ అనేది ఇందులో ఉపయోగించడం జరిగింది. కానీ ఈసారి ఎటువంటి డాక్యుమెంట్స్ పేపర్లెస్ డాక్యుమెంటేషన్ అనేది తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ పోర్టల్ ద్వారా పేపర్లెస్ ప్రాసెస్ను తీసుకురావడం జరిగింది. భద్రతా ప్రమాణాలు అనేది పెరగడం జరిగింది. ఓకే, ఓటీపీ ద్వారా ఆధార్ సెక్యూర్ సిగ్నేచర్ మెకానిజం ఉపయోగించి డేటా లీక్ మరియు నకిలీ దరఖాస్తును ఇది నిరోధించడం జరుగుతుంది. ఓకే, భద్రతా ప్రమాణాలను ఈ పోర్టల్ అనేది చాలా అధికంగా పెంచడం జరిగింది. ఈసీఐ నెట్ యొక్క ప్రత్యేకతను మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ కమిషన్ అనేది చాలా పోర్టల్ను చాలా వాటి కోసం తీసుకురావడం జరిగింది. ఎగ్జాంపుల్గా వాటర్ హెల్ప్ లైన్ అని, C vigil, Suvidha 2.0, ERO net మొదలైన వాటిని వివిధ ఉపయోగాల కోసం తీసుకురావడం జరిగింది. కానీ ఈ పోర్టల్లో వీటన్నిటినీ కూడా ఒకే దగ్గరకు తీసుకొచ్చి అన్ని సేవలను కూడా ఒకే పోర్టల్లో ఇప్పుడు అందించడం జరుగుతుంది. ఓకే, అన్నిటినీ కూడా ఇప్పుడు ఒకే ఇంటర్ఫేస్లో అందించడం జరుగుతుంది. అది ఈ పోర్టల్ యొక్క ప్రత్యేకమైన లక్ష్యం. ఓకే, అన్నిటినీ ఒక ఏకీకృత వేదిక ఇది తీసుకురావడం జరిగింది. ప్రధాన సేవలను అబ్జర్వ్ చేస్తే వాటర్ రిజిస్ట్రేషన్ సవరణలు, ఎన్నికల నిర్వహణ, అభ్యర్థుల నామినేషన్, ఖర్చుల సమర్పణ, ఎలక్ట్రానిక్ అబ్జర్వేషన్ రిపోర్ట్ అన్నింటినీ కూడా ఈ పోర్టల్ని ఇప్పుడు మనం పొందుపరచవచ్చు. సువిధ 2.0 రాజకీయ పార్టీలకు నామినేషన్ షెడ్యూల్, క్యాంపెయిన్ అనుమతులు కూడా ఇది ఇవ్వడం జరుగుతుంది. సివిజిల్ ఎన్నికల సమయంలో ఓటు కొనుగోలు కానీ, hate speeches, model code of conduct ఉల్లంఘన సంఘటనలు వంటి తక్షణ ఫిర్యాదులు కూడా ఈ సివిజిల్ ఇప్పటి వరకు చేసేవాళ్ళ. వీటన్నిటి కోసం కూడా ఇప్పుడు ఒక యూనిఫైడ్ ప్లాట్ఫామ్గా దీన్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ ఈసీనెట్ పోర్టల్ని ఎవరు తీసుకొచ్చారంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న హిస్టారికల్ రిలేటెడ్గా ఉన్న అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా మొహంజోదారో డాన్సింగ్ గర్ల్ ఢిల్లీలో ఉన్న దీని యొక్క ప్రతిరూపం అనేది తాజాగా దొంగలించబడినట్టు ఆరోపణలు అనేది రావడం జరిగింది. ఓకే, ఈ మొహంజోదారో డాన్సింగ్ గర్ల్ యొక్క ప్రతిరూపాన్ని దొంగలించబడినట్టు ఆరోపణలు అనేది తీసుకురావడం జరిగింది. ఎక్కడంటే ఢిల్లీలో దీని యొక్క ప్రతిరూపాన్ని అనేది పొందుపరచడం జరిగింది. ఈ మొహంజోదారో డాన్సింగ్ గర్ల్ యొక్క ప్రతిరూపాలను వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందుబాటులోకి తీసుకురావడం కోసం వీటి యొక్క ప్రతిరూపాలను వివిధ ప్రాంతాల్లో తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే న్యూఢిల్లీలో ఉన్న దీని యొక్క ప్రతిరూపం అనేది దొంగలించబడినట్టు ఆరోపణలు అనేది రావడం జరిగింది. హర్యానాకు చెందిన ఒక విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ పై ఈ కేసు అనేది నమోదు చేయడం జరిగింది. అసలు విగ్రహం, దీని యొక్క ఒరిజినల్ విగ్రహం అనేది నేషనల్ మ్యూజియం భద్రతలోనే ఉందని మ్యూజియం అధికారులు స్పష్టత చేయడం జరిగింది. ఓకే, ఒరిజినల్ విగ్రహం అనేది నేషనల్ మ్యూజియంలోనే ఉంది. దీని యొక్క ప్రతిరూపం మాత్రమే దొంగలించబడినట్టు ఆరోపణలు అనేది రావడం జరిగింది. ఈ మొహెంజోదారో డాన్సింగ్ గర్ల్ యొక్క చారిత్రక నేపథ్యం మనం అబ్జర్వ్ చేస్తే ఇది సుమారు క్రీస్తు పూర్వం 2500 నాటి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నాటి విగ్రహం. ప్రస్తుతం ఇది ఎక్కడ ఉండడం జరిగింది అంటే నేషనల్ మ్యూజియంలో దీన్ని పొందుపరచడం జరిగింది.
ఇది ఎప్పుడు బయటికి తీయడం జరిగింది అంటే 1926లో ప్రస్తుత పాకిస్తాన్లోని మొహెంజోదారోలో పురావస్తు తవ్వకాల్లో ఎర్నెస్ట్ మెకే గారు దీన్ని కనుక్కోవడం జరిగింది. ఓకే, ఈ విగ్రహాన్ని ఎప్పుడు కొనుక్కోవడం జరిగింది అంటే 1926లో దీన్ని కనుగొనడం జరిగింది. ఇది కాంస్యంతో తయారైంది. లాస్ట్ వ్యాక్స్ కాస్టింగ్ టెక్నిక్ ద్వారా దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. Okay, lost wax casting technique ద్వారా దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆ కాలంలోనే అధునాత లోహశాస్త్ర జ్ఞానం మరియు ఆర్టిస్టిక్ నైపుణ్యాన్ని ఇది సూచించడం జరుగుతుంది. ఓకే, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ కాలం నాటి లోహ జ్ఞానాన్ని మరియు ఆర్టిస్టిక్ నైపుణ్యాన్ని ఇది సూచించడం జరుగుతుంది. సాంస్కృతిక ప్రాముఖ్యతను అబ్జర్వ్ చేస్తే సింధు సమాజం నాటి జీవన శైలి, లోహ శాస్త్రం, సామాజిక నిర్మాణం గురించి ఈ విగ్రహం అనేది మనకి తెలియజేయడం జరుగుతుంది. ఓకే, ఈ విగ్రహం అనేది సాంస్కృతిక ప్రాముఖ్యతను కూడా తెలియజేయడం జరుగుతుంది. అసలు విగ్రహం అనేది ఎక్కడ ఉండడం జరిగింది అంటే ఢిల్లీలోని నేషనల్ మ్యూజియంలో ప్రత్యేక గ్యాలరీలో ఇది ఉండడం జరిగింది. ప్రతిరూపాలు అనేది విద్య, పరిశోధన మరియు ఎగ్జిబిషన్ల కోసం వివిధ ప్రాంతాల్లో వివిధ ప్రతిరూపాల్లో వీటిని ఉంచబడడం జరిగింది అనమాట. ఓకే, విద్య, పరిశోధన, ఎగ్జిబిషన్ కోసం వీటిని వివిధ ప్రాంతాల్లో ప్రతిరూపాలుగా వీటిని ఉంచబడడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే వీక్షిత్ భారత్ బిల్డేథన్ 2025 అనేది వార్తల్లో నిలవడం జరిగింది. తాజాగా కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా పాఠశాల విద్యార్థుల కోసం ఈ వీక్షిత్ భారత్ బిల్డేథన్ను తీసుకురావడం జరిగింది. ఇది ఒక వర్చువల్ ఇన్నోవేషన్ పోటీ. ఈ బిల్డేథన్ అనేది ఒక వర్చువల్ ఇన్నోవేషన్ పోటీ. ఇందులో బహుమతిగా 1 కోటి రూపాయలను అందించడం జరుగుతుంది. క్యాష్ ప్లస్ ఇంక్యుబేషన్ సపోర్ట్తో కోటి రూపాయలను బహుమతిగా ఈ బిల్డేథన్లో అందించడం జరుగుతుంది. ఈ బిల్డేథన్ యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే 2047 నాటికి వీక్షిత్ భారత్ దార్శనికతను చేరుకునే విధంగా స్వావలంబన, స్వదేశీ జ్ఞానం, స్థిరత్వం వంటి అంశాల్లో విద్యార్థుల్లో కొత్త ఆలోచనలు పెంపొందించడం ఈ బిల్డేథన్ యొక్క ముఖ్య లక్ష్యం. అందులో భాగంగానే ఇందులో ఎవరు పార్టిసిపేట్ చేస్తారు అంటే సుమారు దేశవ్యాప్తంగా 6 లక్షల మంది 6th నుంచి 12th class చదివే విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇందులో పార్టిసిపేట్ చేయడానికి ఎవరు అర్హులు అంటే 6th నుంచి 12th class వరకు చదివే విద్యార్థులు. ఇందులో 6 లక్షల ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల నుండి విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా indigenous technology, sustainability, self reliance, సామాజిక సమస్యల పరిష్కారం కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని ఎవరు తీసుకొచ్చారు అంటే Ministry of Education, Atal Innovation Mission, NITI Aayog, AICTE వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది పూర్తిగా వర్చువల్ హ్యాకథాన్. ఇది పూర్తిగా ఆన్లైన్లో జరిగే ఒక వర్చువల్ హ్యాకథాన్. ఫలితంగా ఉత్తమ ఆలోచనలకు పేటెంట్ సహాయం చేయడం జరుగుతుంది. స్టార్టప్ ఇంక్యుబేషన్, నిధుల మద్దతు మరియు మార్గదర్శనం అనేది ఇది కల్పించడం జరుగుతుంది. దీని యొక్క నేపథ్యాన్ని మనం అబ్జర్వ్ చేస్తే 2024లో యాక్చువల్గా గత సంవత్సరంలో స్కూల్ ఇన్నోవేషన్ మారథాన్ SIMను తీసుకురావడం జరిగింది. ఓకే, దాని తర్వాత దీన్ని తీసుకురావడం జరిగింది. స్కూల్ ఇన్నోవేషన్ మారథాన్ అనేది సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది 2024లో. దాని తర్వాత ఈ బిల్డేథన్ను తీసుకురావడం జరిగింది. సిమ్ ద్వారా అటల్ టింకరింగ్ ల్యాబ్స్ విద్యార్థులు ఇప్పటికే పలు పేటెంట్లు దాఖలు చేయడం జరిగిందనమాట. ఓకే, ఈ స్కూల్ ఇన్నోవేషన్ మ్యారథాన్లో భాగంగా చాలామంది విద్యార్థులు అనే వాళ్ళు పలు పేటెంట్లు దాఖలు చేసి స్టార్టప్ వెంచర్లుగా ప్రారంభించడం జరిగింది. దానికి అనుసంధానంగానే ఈ బిల్డేథన్ను తీసుకురావడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ బిల్డేథన్ను ఎవరు తీసుకురావడం జరిగింది, ఎంత ప్రైజ్ మనీ, ఇందులో ఎవరు పార్టిసిపేట్ చేస్తారనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఒప్పందాలు మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశం మరియు ఆస్ట్రేలియా సేంద్రియ ఉత్పత్తుల పరస్పర గుర్తింపు ఒప్పందం, okay, organic MRA mutual recognition agreement పై సంతకం చేయడం జరిగింది. ఏ ఏ దేశాలు సంతకం చేయడం జరిగింది అంటే భారతదేశం మరియు ఆస్ట్రేలియా ఈ సేంద్రియ ఉత్పత్తుల పరస్పర గుర్తింపు ఒప్పందంపై సంతకాలు అనేది చేయడం జరిగింది. మనందరికీ తెలుసు ట్రంప్ యొక్క అంటే యుఎస్ఏ భారతదేశంపై అధిక ట్యాక్స్లు అనేది విధించడం జరుగుతుంది. ఓకే, ఇంపోర్ట్స్పై అధికంగా డ్యూటీస్ అనేది విధించడం జరుగుతుంది. దీనికోసం భారతదేశం అనేది ఆల్టర్నేట్ దేశాన్ని సెట్ చేయడం స్టార్ట్ చేసింది. ఓకే, భారతదేశం అనేది ఒక యుఎస్ఏకే ఎక్స్పోర్ట్ చేయడం కాకుండా ఇతర దేశాల్లో కూడా వెతకడం స్టార్ట్ చేసింది. అందులో భాగంగానే ఆస్ట్రేలియాపై ఈ ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. అగ్రికల్చర్ రిలేటెడ్గా ఆస్ట్రేలియాతో ఈ ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందం న్యూఢిల్లీలోని వాణిజ్య భవన్లో రెండు దేశాల వాణిజ్య మరియు వ్యవసాయ అధికార సమక్షంలో ఆమోదం పొందడం జరిగింది. ఒప్పందం యొక్క ముఖ్యాంశాలు మనం అబ్జర్వ్ చేస్తే పరస్పర గుర్తింపు, వాణిజ్యాన్ని సులభతరం చేసుకోవడం, మార్కెట్ ప్రాప్యత, సేంద్రియ ఉత్పత్తిదారుల రెండు దేశాల రెగ్యులేటరీ అడ్డంకులు లేకుండా మార్కెట్లోకి ఆహ్వానించడం. ఓకే, ఎటువంటి అడ్డంకులు లేకుండా కూడా మార్కెట్లోకి ఆహ్వానించడం, రైతులకు లాభం కలిగించడం ఈ ఒప్పందం యొక్క ముఖ్య లక్ష్యం. ఇందులో భాగంగానే భారతదేశానికి కలిగిన లాభాల్ని అబ్జర్వ్ చేస్తే ఎగుమతులు అనేవి పెరగడం జరుగుతుంది. ఓకే, ఒక యుఎస్ఏకే కాకుండా ఇతర దేశాల్లో మనం చూసుకున్నట్లయితే భారతదేశం ఎగుమతులు అనేది పెరగడం జరుగుతుంది. అంటే పండ్లు, ధాన్యాలు, మసాలాలు, టీ, కాఫీ వంటి సేంద్రియ ఉత్పత్తులు ఆస్ట్రేలియా మార్కెట్లోకి సులభంగా ప్రవేశించడం జరుగుతుంది. దీంతో రైతులకు అనేది ఆదాయం పెరగడం జరుగుతుంది. భారతదేశం యొక్క బ్రాండ్ విలువ అనేది ఆర్గానిక్లో పెరగడం జరుగుతుంది. అదే ఆస్ట్రేలియా యొక్క లాభాలను అబ్జర్వ్ చేస్తే భారతీయ మార్కెట్లోకి ఈజీగా ప్రవేశించడం జరుగుతుంది. సప్లై చైన్ అనేది విస్తరించడం జరుగుతుంది. ఓకే, తాజాగా ఏ ఏ దేశాలు అనేది ఈ ఒప్పందానిపై సంతకం చేయడం జరిగింది అంటే భారతదేశం మరియు ఆస్ట్రేలియా అనేది ఈ ఒప్పందంపై సంతకం చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ అగ్రిమెంట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ మనం అబ్జర్వ్ చేస్తే advanced drone defence testing exercise అనేది వార్తల్లో నిలవడం జరిగింది. యాక్చువల్గా ఈ ఎక్సర్సైజ్ అనేది అక్టోబర్లో ప్రారంభం కానుంది. ఓకే, ఈ ఎక్సర్సైజ్ అనేది 2025 అక్టోబర్లో ప్రారంభం కానుంది. ఎందుకోసం అంటే డ్రోన్స్ మరియు కౌంటర్ డ్రోన్స్ వ్యవస్థలపై ప్రత్యేక దృష్టి సారించి అతి పెద్ద ఉమ్మడి విన్యాసంగా ఇది నిర్వహించనున్నారు. ఎక్సర్సైజ్ కోడ్ నేమ్ ఏమిటి అంటే కోల్డ్ స్టార్ట్ అనే కోడ్ నేమ్తో ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించనున్నారు. ఓకే, కోల్డ్ స్టార్ట్ అనే కోడ్ నేమ్తో ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించనున్నారు. ఎందుకంటే డ్రోన్స్ యొక్క శిక్షణ కోసం ఈ ఎక్సర్సైజ్ను తీసుకురావడం జరిగింది. దీనిలో ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారంటే భారత సైన్యం, నేవీ, వైమానిక దళం, ట్రై సర్వీస్ వారు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. కొత్త తరహా డ్రోన్ దాడులు మరియు కౌంటర్ డ్రోన్ టెక్నాలజీపై కార్యనిర్వహణ సంసిద్ధత, ఆపరేషనల్ రెడీనెస్ను పరీక్షించడం ఈ ఎక్సర్సైజ్ యొక్క ప్రధాన లక్ష్యం. ఎక్కడ జరగబోతుంది అంటే ప్రస్తుతానికైతే మధ్యప్రదేశ్ను ఫిక్స్ చేయడం జరిగింది. ఓకే, మధ్యప్రదేశ్లో జరపనున్నారు. సాంకేతిక పరీక్షలు, ఆధునిక డ్రోన్ జామింగ్ సిస్టమ్, లేజర్ ఆధారిత ఇంటర్సెప్షన్, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్స్ వంటి వాటిపై పరీక్షలు అనేది నిర్వహించనున్నారు. ఆపరేషన్ సింధూర్లో ప్రత్యర్థి డ్రోన్ దాడులను విజయవంతంగా ఎదుర్కొన్న అనుభవం నుంచి పాఠాలు అనేది నేర్చుకోవడం జరిగింది. వాటిని కంటిన్యూ చేయడానికి ఈ ఎక్సర్సైజ్ అనేది తీసుకురావడం జరిగింది. ఎక్సర్సైజ్ ఏ కోడ్ నేమ్తో నిర్వహించనున్నారంటే కోల్డ్ స్టార్ట్ అనే కోడ్ నేమ్తో ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడంటే మధ్యప్రదేశ్లో ఇది జరగనుంది. ఎప్పుడు? అక్టోబర్లో, నెక్స్ట్ మంత్లో ఇది జరగనుంది. ఈ ఎక్సర్సైజ్ యొక్క వ్యూహాత్మక ప్రాధాన్యతను మనం అబ్జర్వ్ చేస్తే కౌంటర్ డ్రోన్ సామర్థ్యం పెరుగుతుంది. ట్రై సర్వీస్ను సమన్వయం చేస్తూ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మధ్య real time communication, integrated air defence network ప్రాముఖ్యతను ఇది పెంపొందించడం జరుగుతుంది. భూభాగ భద్రత, పాకిస్తాన్, చైనా సరిహద్దుల వద్ద పెరుగుతున్న డ్రోన్ దాడుల ముప్పును దృష్టిలో పెట్టుకొని రక్షణ వ్యవస్థను మెరుగుపరచడం ఈ ఎక్సర్సైజ్ యొక్క ముఖ్య లక్ష్యం. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా డాక్టర్ ఎస్ఎల్ భైరప్ప గారు మరణించడం జరిగింది. ఓకే, 94 ఏళ్ల వయసులో కన్నడ సాహిత్య దిగ్గజం మరణించడం జరిగింది. ఓకే, ఇతని పేరు ఏమిటి అంటే ఎస్ఎల్ భైరప్ప తాజాగా మరణించడం జరిగింది. ఇతను 6 దశాబ్దాలకు పైగా రచనా జీవితాన్ని కన్నడ సాహిత్యానికి ఆధునికత మేళవించి మేధోపర చర్చల వేదికగా నిలపడం జరిగింది. ఓకే, కన్నడ సాహిత్యాన్ని బలపరచడం జరిగింది. 6 దశాబ్దాలకు పైగా ఇతను కన్నడ సాహిత్యంలో రచనలు చేయడం జరిగింది. ఇతను 25 కంటే ఎక్కువ నవలలను రచించడం జరిగింది. ఇందులో ప్రసిద్ధి చెందిన నవలలను అబ్జర్వ్ చేస్తే పర్వ, శారద, ఆర్వాన, తంతు, గృహభంగ, ధర్మశ్రీ అన్ను నవలను కూడా ఇతను రచించడం జరిగింది. ఇతనికి భారతదేశం ఇచ్చిన ప్రతిష్టాత్మక అవార్డులు మనం అబ్జర్వ్ చేస్తే 2023లో ఇతనికి పద్మభూషణ్తో సత్కరించడం జరిగింది. 2023లో ఇతనికి పద్మభూషణ్తో సత్కరించడం జరిగింది. 2010లో ఇతనికి సరస్వతి సమ్మాన్, 2015లో సాహిత్య అకాడమీ ఫెలోషిప్స్ కూడా రావడం జరిగింది. ఓకే, ఇంపార్టెంట్ ఏంటంటే 2023లో ఇతనికి పద్మభూషణ్ కూడా రావడం జరిగింది. ఇతని పేరు ఏమిటి అంటే ఎస్ఎల్ భైరప్ప తాజాగా మరణించడం జరిగింది. ఇతను ఒక కన్నడ సాహిత్యవేత్త. కన్నడ సాహిత్యవేత్త ఎస్ఎల్ భైరప్ప తాజాగా 94 ఏళ్ల వయసులో మరణించడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.